యావత్తు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, గుడ్ మార్నింగ్, ఆదాబ్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ 2024 సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి చాలా ప్రత్యేకమైన వీడియో మనం విశ్లేషించనున్నాము. ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకుడు, కార్యకర్త మరియు ఓటర్ మహాశయులు, బాధ్యత కలిగిన పౌరులు, ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూడాల్సిందే. మీ అందరికీ తెలుసు, రాజకీయాల్లో అంకెల గారడి అనేది చాలా ప్రాముఖ్యత వహిస్తుంది. ఓటరు శాతం ఎంత ఉంటుంది, ఓటింగ్లో ఎంతమంది పాల్గొంటారు, ఎంతమంది ఏ పార్టీకి ఓటు వేశారు, అసలు అధికారం అనేది ఎటు నుంచి ఎటు ఎంత శాతంలో కోల్పోతున్నారు, ఎంత శాతంలో అధికారంలోకి వస్తున్నారు అనే ఈ విశ్లేషణ అనేది చాలా ముఖ్యమైనది. రాజకీయ పార్టీలు వీటి మీదే వారి భవిష్యత్తు కార్యాచరణలను రూపొందిస్తారు. ఇలా ప్రతి పార్టీకి మనం కూడా ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వేస్తున్నాం, ఎన్ని కోట్ల ఓట్లు ఉన్నాయి. మన ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు 2024 గాను 4,08,00,000 పైచిలుకు ఓట్లు ఉన్నాయి. అయితే ఏ పార్టీకి ఎంత ఓట్లు వస్తున్నాయి అనేది బహుశా చాలా మందికి చాలా తక్కువగా తెలిసి ఉంటుంది. పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా ఈ విశ్లేషణలో వెళ్ళరు. కాకపోతే నేను ఈసారి ఈ విశ్లేషణ మీ ముందుకు తెచ్చే ముఖ్య ఉద్దేశం మరియు కారణం ఏమిటంటే, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, అయితే వైకాపా లేకపోతే తెదేపా, బీజేపీ, జనసేన కూటమికి ఓట్లు వేయాలని ఆలోచించుకుంటున్నారు. కాంగ్రెస్ మరియు ఇతర పార్టీల ప్రభావం అంతగా లేకపోవడం వల్ల ప్రజలు వాళ్ళ వైపు మొగ్గు చూస్తున్నట్లేదు. అయితే ఇక్కడ ప్రధాన పోరు అనేది ముఖ్యంగా ఇటు వైకాపాకు లేకపోతే తెదేపా, జనసేన, బీజేపీ కూటమికే ఉన్నది. ఇప్పుడు మనం ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఎన్ని అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి, ఎన్ని పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి, ఎన్ని రిజర్వ్డ్ ఉన్నాయి, ఎంత పోలింగ్ శాతం అవుతుంది, ఇవన్నీ అంశాలు వీడియోలోకి వెళ్లే ముందు ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, నా యూట్యూబ్ ఛానల్ అడ్వకేట్ సాదిక్ షేక్ని ఖచ్చితంగా మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేయగలరు. అయితే ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చూసుకుంటే 175 అసెంబ్లీ స్థానాలు, 25 పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. 175 అసెంబ్లీ స్థానాలకు గాను ఎస్సీ స్థానాలు 29, ఎస్టీ స్థానాలు 7 రిజర్వ్డ్ ఉన్నాయి. 139 జనరల్ స్థానాలు ఉన్నాయి. 25 పార్లమెంట్ సెగ్మెంట్లకు గాను 4 ఎస్సీ స్థానాలు, 1 ఎస్టీ స్థానం, అంటే జనరల్ స్థానాలు 20 పార్లమెంట్ సెగ్మెంట్లు ఉన్నాయి. ఇప్పుడు మనము ఒకవేళ చూసుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో మీకు నాకు అతి కష్టం మీద ఒక 4-5 పార్టీలు తెలుసు. ఏవైతే వైకాపా కానీ, తెదేపా కానీ, కాంగ్రెస్ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ, సిపిఐ, సిపిఎం ఇలా. కానీ మీకు తెలుసా, ఆంధ్ర రాష్ట్రంలో 2014లోనే 62 పార్టీలు పోటీ చేశాయి. 2019లో 71 పార్టీలు పోటీ చేశాయి. అంటే ఇన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి మీకు నాకు. అంటే ఇప్పుడు మనం వేళ్ల మీద లెక్క పెట్టాలన్నా లేదా మనం బుర్రలో ఎక్కించుకోవాలన్నా ఆ పార్టీల పేర్లు కూడా మనకు గుర్తుండవు. ఇన్ని రాజకీయ పార్టీలు మన ఆంధ్ర రాష్ట్ర ఎన్నికల పోరులో పాల్గొంటున్నాయి. మరి ఇప్పుడు 2014 అసెంబ్లీకి గాను మనం చూసుకుంటే మొత్తం ఓటర్లు 3,67,000 పైచిలుకు ఓటర్లు ఉండే. అయితే పోలింగ్ అయిన అన్ని ఓట్లు 2,89,00,000 పైచిలుకు ఓట్లు పోలయ్యాయి. ఆ పోలింగ్ శాతం వచ్చేసి 2014లో 78.9% ఉండే. 2019లో 3,94,00,000 పైచిలుకు ఓట్లకు గాను 3,10,00,000 ఓట్లు పోలింగ్ అయ్యాయి. పోలింగ్ శాతం వచ్చేసి 78.7%. అంటే రెండుసార్లు కూడా 2014 2019లో కూడా 90% కూడా పోలింగ్ టచ్ కాలేదు. ఒకసారి 79% మరియు ఇంకోసారి 2019లో ఇంకా కొంచెం 1% తగ్గినట్టుంది, 78.7% వచ్చింది. అయితే 2024లో మొత్తం ఓటర్లు వచ్చేసి 4,08,07,256 మంది ఓటర్లు ఉన్నారు. అయితే ఇప్పుడు మనం పార్టీల విశ్లేషణ చాలా ముఖ్యంగా గమనించాలి. 2014లో టీడీపీ అధికారంలోకి రావడం మనం గమనించాం. బీజేపీతో పొత్తు పెట్టుకొని టీడీపీ 2014లో అధికారంలోకి రావడం జరిగింది. బహుశా 2019లో బీజేపీని వ్యతిరేకించి మోదీని తిట్టి స్పెషల్ స్టేటస్ తదితర అంశాలపై చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయారు చాలా ఘోరంగా. అయితే మళ్ళీ బీజేపీతో కలిసి వెళ్తేనే కలిసి వస్తుంది అనుకున్నారేమో, అందుకోసమే వారు బీజేపీతో 3 రోజులు అక్కడ ఢిల్లీలో ఉండి మరీ పొత్తు కల్పించుకొని వచ్చారు పవన్ కళ్యాణ్ మరియు చంద్రబాబు నాయుడు గారు. అయితే మీరు ఈ 2014 విశ్లేషణని చాలా కీలకంగా మీరు ఒకవేళ గమనిస్తే, దానికంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే వాకౌట్ చేశారో, వారికి ఎంత ఆత్మస్థైర్యం ఉండేదో, ఎంత కాన్ఫిడెన్స్ ఉండేదో ప్రజల మీద, నన్ను ఖచ్చితంగా నా ప్రజలు నన్ను గెలిపిస్తారు, నేను ప్రజల్లోనే వెళ్ళి చూసుకుంటానని చెప్పి ఈ కాల్మనీ మరియు రోజా గారి 1 సంవత్సరం సస్పెన్షన్ తదితర వైకాపా ఎమ్మెల్యేలను సస్పెండ్ చేసినప్పుడు వారు పోరాటం చేసి అసెంబ్లీ నుంచి వాకౌట్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. ఇక అసెంబ్లీలో నేను కూర్చోనని ఒక్కసారి అవి చూడగలరు.
ఇంకా ఈ టాపిక్ మీద ఇంతకన్నా ఇంకా ఎక్కువ చర్చ జరపడం వల్ల కూడా లాభం లేదు అధ్యక్ష. ఎందుకనంటే బీఏసీలో జరుగుతూ ఉన్న బీఏసీలో జరిగినది కూడా చెప్పడానికి కూడా మా ఎమ్మెల్యే ప్రయత్నం చేస్తే అది కూడా బీఏసీలో జరిగింది కూడా అబద్ధాలు చెప్పి అది కూడా ఇక్కడ
నేనండి, I was presiding the meeting. I was presiding the meeting.
అది కూడా ఈ రకంగా మా మీదనే అభాండాలు వేసే కార్యక్రమం జరుగుతూ ఉన్నప్పుడు ఇంకెంతకన్నా ఇంకా వేరే దారుణం ఏది ఉండదు.
No,
ఇంతకన్నా ఇంక అసలు దారుణం ఏది ఉండదు అధ్యక్ష. అధ్యక్ష, ఇక మీరు ఈ సెక్స్ ర్యాకెట్ మీద చర్చ కొనసాగించరు అని చెప్పి చాలా క్లియర్ కట్గా మీరు చెప్తా ఉన్న పరిస్థితుల్లో సస్పెన్షన్ను మీరు రివోక్ చెయ్యము అని చెప్పి చాలా క్లియర్ కట్గా కూడా మీరు చెప్తా ఉన్న పరిస్థితుల్లో మీ అందరికీ కూడా సెలవు. ప్రజలు చూస్తూ ఉన్నారని మాత్రం మర్చిపోదు.
no.
మీరు జగన్మోహన్ రెడ్డి గారు హౌస్లో ప్రతిపక్షంగా మీరు ఉండడం మంచిది, సభకి ప్రజలకి మీకు అందరికీ మంచిది.
మీరందరూ చూశారు, 2014లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మీద అపార నమ్మకంతో ఏ విధంగా అయితే వాకౌట్ చేసి వెళ్ళిపోయారో, మరి 2019లో ఎంత బలిష్టంగా, ఎంత పెద్ద మెజారిటీతో వారు అధికారంలోకి వచ్చారనేది కూడా మీరు గమనించారు. దాని వెనుక కిటుకు, అంత కాన్ఫిడెన్స్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఉండేది అనేది ఈ అంకెల గారడి ఒకవేళ మనం పరిశీలిస్తే మనకు తెలుస్తుంది. ఈ అంకెల గారడి అనేది మీరు ఒక్క సెకండ్ కూడా వీడియో స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చాలా క్షుణ్ణంగా మరియు ఏకాగ్రతతో పరిశీలించండి. ఎందుకంటే 2024లో కూడా ఓటరు నాడి, ఓటరు నిర్ణయం, ఏ పార్టీకి ఎక్కువగా ప్రజలు ఓటు వేయాలనే ఉద్దేశం కలిగి ఉన్నారు అనేది కూడా ఈ 2014-19 విశ్లేషణతో మనం ఒక అంచనాకి రావచ్చు. ఖచ్చితంగా యాంటీ ఇంకంబెన్సీ అనేది, ప్రభుత్వ వ్యతిరేకత అనేది, ప్రభుత్వ పథకాలు తదితర అంశాలపై కూడా ఓటరు ప్రభావం ఉంటుంది. కాకపోతే మీకు తెలుసు, ప్రలోభాలు అనేవి కూడా ఓటర్లు చాలా తేలిగ్గా గురైపోతారు. ఆ ప్రలోభాలకు కూడా గురి కాకుండా ఒకవేళ జాగ్రత్తగా ఓటింగ్ అనేది జరిగితే ఆ అంకెలు ఎలా ఉన్నాయి అనేది 2014-19 అంశాలను నేను మీ ముందు ఒకసారి పెడతాను. 2014లో తెదేపా పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకుని పోటీ చేసింది. తెదేపా 2014లో 165 స్థానాలకు గాను పోటీ చేస్తే 102 స్థానాలలో గెలిచింది. తెదేపాకు వచ్చిన ఓటర్ శాతం ఎంత అంటే 44.9%. ఎంతమంది ఓటర్లు తెదేపాకు 2014లో ఓటు వేశారంటే 1,23,04,668 మంది ఓటు వేయడం జరిగింది. ఇది ఎలక్షన్ కమిషన్ పొందుపరిచిన అఫీషియల్ డేటాతో నేను మీ ముందు గణాంకాలు ఉంచుతున్నాను. ఒకవేళ మనం వైకాపాను గమనించుకుంటే అదే 2014 ఎన్నికల్లో వైకాపా 174 అసెంబ్లీ స్థానాలకు పోటీ చేసి 67 స్థానాలు గెలిచింది. 44.6% వైకాపా ఓటింగ్ పర్సంటేజ్ వచ్చింది. అంటే తెదేపాకు మరియు ఈ వైకాపాకు మనం 102 మరియు 67 అంటే అదే వైకాపా అధికారం కోల్పోయింది కేవలం 0.3% నుంచి, అంటే 0.3%తో వైకాపా అధికారం కోల్పోయింది. 0.3% ఓట్లు తక్కువ రావడం వల్ల వైకాపా దగ్గర దగ్గర 35 సీట్లు కోల్పోయింది. గమనించండి మీరు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత సీరియస్గా నేను ప్రజల్లోనే తేల్చుకుంటాను, ప్రజల్లోనే నాకు అధికారం దొరుకుతుంది, నేను ఈ అసెంబ్లీలో ఎక్కడైతే మీరు చర్చ చేయకుండా చట్టాలను చేస్తారో ఇటువంటి అసెంబ్లీలో నేను కూర్చోవాల్సిన అవసరం లేదు అని వెళ్ళిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఏ విధంగా ఎంత ఘనంగా ఎంత గొప్ప మెజారిటీతో వచ్చారనేది కూడా నేను మీకు గణాంకాలతో వివరిస్తాను. అయితే ఈ తెదేపాకు ఏదైతే 0.3% ఎక్కువ రావడం వల్ల అన్ని సీట్లు వచ్చాయి. మరి ఒకవేళ మనం 2019లో గమనించుకుంటే ఒకసారి గణాంకాలను, 2019లో చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో గొడవపడి బయటకు వచ్చి మోదీ గారిని బీజేపీని అనరాని మాటలు వారి నోటి నుంచి ఏమేమన్నారో ఇప్పుడు చూస్తే మనం నవ్వుకుంటున్నాం. కానీ అండి, రాజకీయ నాయకులు అంటేనే అలా తయారైపోయారు. ఇవాళ ఏమంటారు, రేపేమంటారు, భవిష్యత్తులో ఏమంటారు అనేది ఎవరికి తెలియదు. అందుకోసమే మన పెద్దలు చెప్తారు, రాజకీయ నాయకుల మాటలకు ఆడవారి మాటలకు రెండింటికి అర్థాలు తెలియవు. మరీ ముఖ్యంగా రాజకీయాలు శాశ్వత శత్రువులు మరియు శాశ్వత మిత్రులు అనేవారు ఉండరు. అయితే 2019 గణాంకాలు ఒకసారి మనం గమనిస్తే 2019లో తెదేపా 175 స్థానాలు పోటీ చేస్తే 23 స్థానాల్లోనే గెలిచింది. అంటే 102 స్థానాల నుంచి డైరెక్ట్గా 23 స్థానాలకు పడిపోయింది చంద్రబాబు నాయుడు గారి గ్రాఫ్. అప్పుడు వచ్చిన పోలింగ్ శాతం ఎంతండి? 39.7% తెదేపాకు రావడం జరిగింది. మొత్తం వారికి వేసిన ఓటర్లు చాలా తక్కువగా వారికి ఓట్లు రావడం జరిగింది. అయితే ఇప్పుడు తెదేపా ఏ విధంగా అయితే 23 స్థానాలు కుదించుకుపోయిందో, మనం వైకాపా గురించి గమనిస్తే 2019లో వైకాపా 175 స్థానాలకు పోటీ చేస్తే 151 స్థానాలు గెలిచింది. వారి పోలింగ్ శాతం వచ్చేసి 50.6%, అంటే 50%. 44 వారికి 2014లో వస్తే 2019లో 50%, 6% ఎక్కువ పోలింగ్ వచ్చింది. ఆ 6%లో కనీసం వైకాపాకు 84 స్థానాలు కలిసి వచ్చాయి. అదే తెదేపా 11% వారి పోలింగ్ అనేది 2014తో పోల్చుకుంటే పడిపోయింది. అయితే వైకాపాకు 2019లో వచ్చిన ఓట్లు దగ్గర దగ్గర 1,56,88,569 ఓట్లు వచ్చాయి. అంటే దగ్గర దగ్గర 1.5 కోటి మంది జనాలు 2009లో వైకాపాకు ఓట్లు వేయడం జరిగింది. మరియు వైకాపాకు ఇంత ఓటింగ్ పర్సంటేజ్ ఉంది, ఇన్ని సీట్లు గణనీయంగా ఉన్నాయి. మ్యాజిక్ ఫిగర్ అనేది ఒక 90 స్థానాలు 175కి ఒకవేళ మనం 180 వేసుకుని 90 సీట్లను వేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు 151లో మహా అంటే ఒక 60-50 స్థానాలు కోల్పోయినా మ్యాజిక్ ఫిగర్ అనేది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు 2024లో కూడా అధికారంలోకి రావచ్చు అని విశ్లేషకులు విశ్లేషిస్తున్నా ఇక్కడ యాంటీ ఇంకంబెన్సీ అంటే ప్రభుత్వ వ్యతిరేకతను కూడా గమనించాల్సి ఉంటుంది. అయితే అదే మనం ఎంపీ స్థానాలకు గమనించుకుంటే 2014లో టీడీపీ 21 ఎంపీలకు పోటీ చేస్తే 15 ఎంపీలు గెలవడం జరిగింది. 2019లో 25 ఎంపీలకు పోటీ చేస్తే 3 ఎంపీలు మాత్రమే గెలిచింది. అదే వైకాపాను చూసుకుంటే ఎంపీ ఎలక్షన్స్లో 2014లో 25 పోటీ చేస్తే 8 స్థానాలు గెలవడం జరిగింది. 2019లో 25 స్థానాలు పోటీ చేస్తే 22 ఎంపీ స్థానాలు వైకాపా గెలవడం జరిగింది. ఇక జనసేన మరియు కాంగ్రెస్ మరియు బీజేపీ గురించి మనం ఒకసారి చూసుకుంటే జనసేన 2019లో పోటీ చేసింది, 137 అసెంబ్లీ స్థానాలు పోటీ చేస్తే కేవలం ఒకటే ఒక స్థానం గెలవడం జరిగింది. కాకపోతే అన్ని అసెంబ్లీ స్థానాలలో పోటీ చేయడం వల్ల మన జనసేనకు 5.6% ఓటింగ్ పర్సంటేజ్ అనేది, అది బీజేపీ కన్నా కాంగ్రెస్ కన్నా చాలా ఎక్కువగా జనసేనకు ఓట్లు వచ్చాయి. బహుశా బీజేపీ మరియు ఈ జనసేన 5, ఇది 1 6% ఓటింగ్ ప్లస్ చంద్రబాబు నాయుడు గారి గతంలో వచ్చిన 39 ఇన్ని కలిపేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన 50% పోలింగ్కి 2019లో వీరు ఎక్కడ కూడా దరి చేరడం లేదు. అంటే ఇప్పుడు ఇక్కడ తెదేపా బీజేపీ జనసేన కూటమి కేవలం ప్రభుత్వ వ్యతిరేకత జగన్ గారి మీద ఎంత ఉంది అనే దాని మీదే ఆధారపడి వారు ఈ 2024 ఎన్నికల్లో గెలిచే కురుక్షేత్రాన్ని వాళ్ళు ఎన్నుకున్నట్టుంది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం చాలా బలిష్టమైన స్థానంలో ఉన్నారు. వారికి ఎంత సగానికి సగం నష్టపోయినా వారు అధికారంలోకి మ్యాజిక్ ఫిగర్కి రీచ్ అవుతారు అని చెప్పి విశ్లేషకుడు అంచనా ఉంది. నా అంచనా కూడా అదే. ఇప్పుడు మనము జనసేనకు విశ్లేషించుకుందాము. వారికి వచ్చిన ఓట్లు జనసేనకి 17,36,811 ఓట్లు 2019లో జనసేనకి రావడం జరిగింది. ఎంపీ ఎలక్షన్స్ చూసుకుంటే జనసేన 17 సీట్లు పోటీ చేసింది, 0 సీట్లు గెలిచింది. 5.9% వారికి ఓటింగ్ ఉండే. కాంగ్రెస్ను చూసుకుంటే పాపం కాంగ్రెస్ ఎంత దిగజారిపోయిందంటే కాంగ్రెస్కి 2014లో వచ్చిన పోలింగ్ శాతం 2019లో తగ్గిపోయింది. ఇప్పుడు 2024లో షర్మిల గారు వచ్చారు కాబట్టి వారికి ఎటువంటి శాతం పెరుగుతుంది, ఎన్ని సీట్లు గెలుస్తారనేది అయితే భవిష్యత్తే చెబుతుంది. 2014లో కాంగ్రెస్ 173 ఎమ్మెల్యే స్థానాలు పోటీ చేస్తే వారికి 0 సీట్లు గెలిచింది. 2.8% పోలింగ్ పర్సంటేజ్ ఉండే, అంటే వారికి 8 లక్షల ఓటర్ మహాశయులు ఉండే. అది 2019లో చూసుకుంటే 174 అసెంబ్లీ స్థానాలు పోటీ చేస్తే పోలింగ్ శాతం అనేది 1.2%కి పడిపోయింది. అంటే కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ విభజన చేసిన తర్వాత వారు మొత్తానికి జీరోకి వాళ్ళు పడిపోవడం జరిగింది. 2009లో అంత అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకుని పోయింది ఆంధ్ర రాష్ట్రంలో. మరియు 2014లో 2.8% ఉండి 2019లో 1.2%, రెండుసార్లు కూడా ఎటువంటి సీట్లు గెలవలేదు. 8 లక్షల ఓటర్లు 2014లో ఉంటే 2019లో 3 లక్షల 3.5 లక్షల ఓటర్లకి పడిపోయారు. మరియు ఎంపీ ఎలక్షన్లలో చూసుకుంటే అక్కడ కూడా 25 సీట్లు రెండుసార్లు పోటీ చేసిన 14లో 19లో కాంగ్రెస్ ఒక్క సీటు కూడా గెలవలేదు. ఇప్పుడు బీజేపీ గురించి మనం చాలా జాగ్రత్తగా మరియు క్షుణ్ణంగా పరిశీలించాలి. ఎందుకంటే బీజేపీ తెదేపా మనం పరిశీలించాము, జనసేనను పరిశీలించాము. ఇప్పుడు బీజేపీకు మనం పరిశీలిస్తే బీజేపీ 2014లో 13 ఎమ్మెల్యేల స్థానాలకు పోటీ చేసింది తెదేపా పొత్తుతో. 4 ఎమ్మెల్యే స్థానాలు బీజేపీ గెలిచింది. బీజేపీ పోలింగ్ శాతం వచ్చేసి 2.2% ఉండే. అటువంటి బీజేపీ ఎవరైతే దానికి 6,32,599 మంది ఓటర్లు ఓటు వేయడం జరిగింది. అదే బీజేపీ 2019లో చంద్రబాబు నాయుడు గారితో గొడవపడి చంద్రబాబు నాయుడు గారు స్పెషల్ స్టేటస్ తదితర అంశాలపై విభేదించి బయటకు వచ్చిన తర్వాత 2019లో ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తే 175 అసెంబ్లీ స్థానాలకు 173 అసెంబ్లీ స్థానాలకు పోటీ చేస్తే 0 వచ్చింది. ఏదైతే 2.2% వాళ్ళ పోలింగ్ శాతం ఉండేదో 0.9% పడిపోయింది, అంటే 1% కూడా లేదు. మరియు ఎంపీ ఎలక్షన్లలో చూస్తే 2014లో బీజేపీ తెదేపా కూటమితో 4 సీట్లలో పోటీ చేసి 2 ఎంపీ స్థానాలు గెలవడం జరిగింది. 7.2% వాళ్ళ పోలింగ్ పర్సంటేజ్ ఉండే. అదే 2019లో 24 ఎంపీ స్థానాలు పోటీ చేస్తే 0 స్థానాలు గెలిచారు. అంటే మోదీ గారి చరిష్మా అనేది ఆంధ్ర రాష్ట్రంలో ఏ గూటికి కూడా పనిచేయలేదు. వారి పోలింగ్ శాతం 7 నుంచి సీదా 1%కి పార్లమెంట్ ఎన్నికల్లో పడిపోయింది. అంటే ఇప్పుడు మేము ప్రజాస్వామ్యవాదులం, లౌకికవాదులం, రాజ్యాంగవాదులం, ముస్లిం మైనార్టీలం, దళితులం, ఎస్సీ ఎస్టీలం బీజేపీ తెదేపా జనసేన కూటమిని వ్యతిరేకించడానికి కారణం ఏంటంటే, ఏ బీజేపీకి అయితే 1% కూడా ఓటింగ్ లేదో ఆ బీజేపీతో పొత్తు పెట్టుకొని మతతత్వ పార్టీతో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రంలో సౌత్లో బీజేపీకి పాగా వేయడానికి ఇంకొకసారి 2014లో ఏ విధంగా అయితే 4 ఎమ్మెల్యే స్థానాలు 2 ఎంపీ స్థానాలు వచ్చాయో మళ్ళీ అదే 2024లో రిపీట్ చేయడం అనేది చాలా ఘోరం. వారు ఇటువంటి నీతిని రీతిని అవలంబించడం తప్పని చెప్పి మేము విశ్లేషకులందరం వారికి పదే పదే చెప్తున్న అంశం అదే. అయితే మీరందరూ గమనించారు, ఈ జనసేన, తెదేపా, బీజేపీ కూటమి మరియు వైకాపాకి వచ్చిన ఓటరు శాతము, ఓటింగ్, ఓటర్స్ ఎంతమంది ఉన్నారు అన్నీ నేను మీ ముందు ఒక్కొక్క పాయింట్ వివరించడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వారే మీరే నిర్ణయం చేసుకోవచ్చు, ఏ పార్టీకి మళ్ళీ ఓటు వేయాలా, ప్రభుత్వ వ్యతిరేకత ఏముంది, ప్రజా అభివృద్ధి ఎలా జరిగింది, సంక్షేమ పథకాలు అందాయా లేదా, మరియు ప్రతిపక్ష పార్టీ అనేది ఎటువంటి హోదాని, ఎటువంటి ఒత్తిడిని వారు పాలకపక్షంపై తేవడం జరిగింది, మళ్ళీ వారికి పాలకపక్షం హోదా ఇవ్వాలా లేదా ప్రతిపక్షం స్థానం ఇవ్వాలా అనేది ప్రజలే, జనతా జనార్దనే అంతిమం అనుకోండి. కాకపోతే నేను ఇచ్చిన విశ్లేషణ అనేది ప్రతి ఒక్కరు ఆంధ్ర రాష్ట్రంలో చాలా క్షుణ్ణంగా, చాలా ఏకాగ్రతతో గమనించి మళ్ళీ ఈ 2024లో కూడా సరైన నిర్ణయం తీసుకోవాలి. కానీ నేను మాత్రం ఇప్పుడు కాంగ్రెస్కి వేయాలా, వైకాపాకి వేయాలా, లేకపోతే కమ్యూనిస్టులకి వేయాలా అనే అంశం చెప్పేదానికన్నా బీజేపీ తెదేపా జనసేన కూటమికి మాత్రం ఖచ్చితంగా మీరు ఓటు వేయకండి. చాలామంది అది అసెంబ్లీ స్థానాల్లో దిల్సే దిమాగ్సే వేద్దాం, పార్లమెంట్లో గూడుదేసే వేద్దాం, అది ఏదో మాటలు మాట్లాడుతున్నారు. కానీ అలా ఏముండదు. మీరు ఏ పార్టీనైతే మరి రాష్ట్రంలో అధికారంలో తెచ్చుకుంటారో అదే పార్టీ ఎంపీలకు కూడా గెలిపించడం మీ బాధ్యత. లేకపోతే మీరు ఏ పార్టీనైతే లోకల్లో గెలిపిస్తారో ఆ పార్టీకి మీకు కేంద్రంలో ఎంపీలు లేకపోతే మనం మరి కేంద్ర ప్రభుత్వం వద్ద బడ్జెట్ తెచ్చుకోవడానికి, నిధులు తెచ్చుకోవడానికి మరి ఒత్తిడి ఎలా తెస్తాం? అని చాలామంది అసలు రాజకీయ విశ్లేషణ అనేది ఎంత వింతగా చేస్తారంటే, కొంతమంది అసెంబ్లీ స్థానాలంట మనకు నచ్చిన పార్టీకి వేసుకోవాలంట, పార్లమెంట్ స్థానాలు మాత్రం కేంద్రంలో అది బీజేపీ లేదా కాంగ్రెస్ అని నిర్ణయం తీసుకోవాలంట.
మరి ఎందుకంటే అటువంటప్పుడు ప్రాంతీయ పార్టీలకి ఎంపీ సీట్లు ఇవ్వడం, ఎంపీ సీట్లన్నీ జాతీయ పార్టీలకే ఇవ్వచ్చు కదా. అందుకోసమే మీరు ఈ పాయింట్ని కూడా చాలా క్షుణ్ణంగా గమనించండి. ఖచ్చితంగా మీరు ఎమ్మెల్యే ఏ పార్టీకి అయితే వేస్తున్నారో అదే పార్టీకి కూడా ఎంపీ స్థానాలకు వేయండి, అంతే తప్ప మీరు ఏ పార్టీకి వేస్తారో అది మీ నిర్ణయం. కానీ ఖచ్చితంగా ఎంపీ కూడా అదే పార్టీని గెలిపిస్తే కేంద్రంతో పోరాడి బడ్జెట్ తేవడం కానీ, నిధులు తేవడం కానీ, మరియు మన సమస్యల పరిష్కారం కానీ, లేదా చట్టాలపై కానీ మాట్లాడడానికి పూర్తి హక్కులు కూడా మన ప్రాంతీయ పార్టీ ఏదైతే అధికారంలో ఉందో రాష్ట్రంలో దానికి మనం బలం చేకూర్చినట్టు అవుతుంది. అందుకోసమే నా వీడియో విశ్లేషణ మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకుడు, కార్యకర్త, ఓటరు మహాశయులు ముఖ్యంగా ఖచ్చితంగా చూడాల్సిన వీడియో ఇది. నేను సామాజిక మాధ్యమాల్లో చురుగ్గా ఉండే ప్రతి ఒక్కరికి మనవి చేస్తున్నాను. ఈ వీడియోని మీరు ఎంతవరకు అయితే అంతవరకు లైక్, షేర్ మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరని ఆశిస్తున్నాను. ఇట్లు మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్.